నమస్తే, welcome to DY news.
చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చిన ఆశా వర్కర్లు ముందు రోజే పోలీసుల అదుపులోకి ఆశా వర్కర్లు. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి బయలుదేరకుండానే పోలీసులు ఆశా వర్కర్లను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. రావులపాలెం మండలం ఊబలంక గోపాలపురం పిహెచ్సి పరిధిలో ఉన్న సుమారు 60 మంది ఆశా వర్కర్లను మీటింగ్ పేరుతో పోలీసులు పిలిచి గోపాలపురంలో ఆకుల రామకృష్ణ కాపు కళ్యాణ మండపంలో నిర్బంధించారు.
విజయవాడలో తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం కోసం ఆశా వర్కర్లు వారి యొక్క గోడు ప్రభుత్వానికి వెల్లదీసుకోవడం కోసం, వాళ్ళ బాధ వినిపించడం కోసం ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టుకుని రేపు విజయవాడ వెళ్ళడానికి వారు నిర్ణయించుకున్న ఈ సమయంలో ఒక్క రోజు ముందుగానే ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకుని వాళ్ళు ప్రజలకు చేయాల్సిన కార్యక్రమాల గురించి వాళ్ళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సమావేశాలు పెట్టుకుంటే ఆ సమావేశాల నుంచి దారుణంగా వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ కింద చేసి ప్రివెంటివ్ అరెస్ట్ పేరుతోటి వారందరినీ, మహిళలందరినీ, ఆశా వర్కర్లందరినీ కూడా ఇక్కడ ఈ గోపాలపురం కళ్యాణ మండపంలో గోపాలపురం పిహెచ్సి సెంటర్ సంబంధించిన ఆశా వర్కర్లు సుమారు 63 గోపాలపురం ఊబలంక పిహెచ్సికి సంబంధించి 63 మందిని ఇక్కడ ప్రివెంటివ్ అరెస్ట్ చేసి ఇక్కడ నిర్బంధించడం ప్రభుత్వం యొక్క దమనకాండకు నిదర్శనం. ఇదే విధంగా కొత్తపేటలో, ఆత్రేయపురంలో, ఆలమూరులో ఆ మూడు మండలాల పరిధిలో కూడా ఇదే విధంగా వాళ్ళు ప్రివెంటివ్ అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యమా లేదా మన నియంతృత్వం అర్థం కాకుండా ఉంది.
ఆశా వర్కర్లు తమ డిమాండ్ కోసం వాళ్ళు ప్రధానమైన డిమాండ్లు కనీస వేతనం అమలు చేయాలని, ఇన్సూరెన్స్ విషయం కానీ, వాళ్ళ యొక్క గ్రాట్యుటీ విషయం కానీ, పని భారం గురించి కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అనేక సమస్యల మీద వాళ్ళు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేయడం కోసం, వాళ్ళు ప్రభుత్వాన్ని అడగడం కోసం, వాళ్ళు మరి ప్రభుత్వాన్ని నివేదించడం కోసం వాళ్ళు ఒక ఉద్యమ కార్యాచరణ గతంలో ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదిక చెప్తూనే ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఈ రోజున కనీసం ఇప్పటికి కూడా స్పందించకుండా వాళ్ళ మీద ఉక్కుపాదంతో వాళ్ళు అణిచేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆశా వర్కర్లు వాళ్ళు ఏదో మీటింగ్ ఉంటే వస్తే వాళ్ళని ఈ అన్ని పిహెచ్ నుంచి వాళ్ళని బలవంతంగా బస్సుల్లో ఎక్కించి ఈ గోపాలపురం కళ్యాణ మండపంలో నిర్బంధించడం చాలా తీవ్రమైనటువంటి అమానుష చర్య అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం ప్రజాస్వామ్య వైఖరిని నిర్బంధంగా తొక్కేసే ప్రక్రియ ఇది. ఎందుకంటే ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ డిమాండ్ కోసం స్పందిస్తూ ఉంటారు. వాళ్ళని తీర్చవలసినటువంటి బాధ్యత, సహేతుకమైన డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్స్ ని తీర్చవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మరి కనీసం ఆడవాళ్ళు ఆశా వర్కర్లు అంటే ఆరోగ్యానికి నేను ప్రథమ పీట వేశాను అని చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి మరి ఆశా వర్కర్లు కనీస వేతనాల విషయంలో వాళ్ళ డిమాండ్ విషయంలో ఈ రకంగా నిర్బంధ వైఖరిని మరి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు అర్ధరాత్రి ఇవాళ మరి ఇప్పటికప్పుడు 7-8 గంటలు పూర్తవుతా ఉంది. మరి ఉదయం నుంచి కూడా వీళ్ళని కళ్యాణ మండపంలో పెట్టి కనీస అవసరాలైనటువంటి మంచినీరు కానీ, టీ కానీ, భోజన సదుపాయాలు కానీ ఏమీ కల్పించకుండా ఇప్పటి వరకు కూడా వీళ్ళని ఈ రకంగా గురి చేయడం అనేది మరి అది ఏ నిర్బంధంగా తొక్కేసే ప్రక్రియ ఇది. ఎందుకంటే ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ డిమాండ్స్ కోసం స్పందిస్తూ ఉంటారు. వాళ్ళని తీర్చవలసినటువంటి బాధ్యత, సహేతుకమైన డిమాండ్స్ ఏదైతే ఉందో ఆ డిమాండ్స్ని తీర్చవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఆరోగ్యానికి నేను ప్రథమ పీట వేశాను అని చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి మరి ఆశా వర్కర్లు కనీస వేతనాల విషయంలో వాళ్ళ డిమాండ్స్ విషయంలో ఈ రకంగా నిర్బంధ వైఖరిని మరి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అర్ధరాత్రి ఇవాళ మరి ఇప్పటికప్పుడు 7-8 గంటలు పూర్తవుతూ ఉంది. మరి ఉదయం నుంచి కూడా వీళ్ళని కళ్యాణ మండపంలో పెట్టి కనీస అవసరాలైనటువంటి మంచినీరు కానీ, టీ కానీ, భోజన సదుపాయాలు కానీ ఏమీ కల్పించకుండా ఇప్పటి వరకు కూడా వీళ్ళని ఈ రకంగా గురి చేయడం అనేది మరి అది ఏ రకమైన విధానమో ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఈ రకమైన విధానాలతో వెళ్తే భవిష్యత్తు ఇంకెంత 3 నెలలు ఉంది. మీరు ఈ రకమైన పరిపాలనతో ఈ ఆశా వర్కర్లే ఏ రకంగా దెబ్బతీయాలనేది రేపు మీరు గుణపాఠం చెప్పే పరిస్థితి అతి త్వరలోనే ఉంది. ఎప్పటికైనా కళ్ళు తెరిచి కనీస వేతనాలు వాళ్ళ సంబంధించిన సమస్య మీద అసెంబ్లీ జరుగుతూ ఉంది. అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. లేని ఎడల భవిష్యత్తులో రాబోతూ ఉంది ప్రజాప్రభుత్వాలు. కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా మీరు ఏదైతే డిమాండ్స్ ఉందో ఆ డిమాండ్ని వచ్చే ప్రభుత్వంలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఏర్పడే ప్రభుత్వంలో వాళ్ళ డిమాండ్స్ ఖచ్చితంగా పరిష్కరిస్తాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ నిర్బంధాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు వీరిని ఇమీడియట్లీ విడుదల చేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళు వారు పిల్లలు ప్రధానంగా వాళ్ళ పిల్లలు ఉంటారు, సంసార బాధ్యతలు ఉంటాయి. ఇందులో బీపీ షుగర్లు కూడా చాలామంది ఉన్నారన్నారు. మరి మందులు కూడా తెచ్చుకోలేని పరిస్థితి, నిర్బంధంగా బట్టలు కూడా లేవు, కనీస వసతులు కూడా లేకుండా వీరిని ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రకంగా నిర్బంధం చేయడం అనేది ఇది మంచి చర్య కాదు. ఈ చర్యని ఇమ్మీడియట్లీ ప్రభుత్వం వెంటనే కలగ చేసుకుని పోలీస్ అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా కనీసం ఇక్కడ ఏదో ఒకరో ఇద్దరు మహిళా పోలీసులు పెట్టారు, దాదాపు 63 మంది ఆశా వర్కర్లు ఉన్నారు. ఒక ఇద్దరు మహిళా పోలీసులు వాళ్ళు అంతా మగవాళ్ళే కనపడుతున్నారు. ఇక్కడ ఒక ఇద్దరు మహిళా పోలీసులు పెట్టి మేము మహిళలు పెట్టేసామని అంటున్నారు. ఈ రకంగా తప్పిది, ఇది విధానాలు కరెక్ట్ కాదు. కాబట్టి ఇది పోలీసు వారు కూడా ఆలోచించి, ఎందుకంటే ఇప్పటికే డిఎస్పీ గారితో కూడా మాట్లాడాం, మా సత్యానందరావు గారు కూడా వారు కూడా మాట్లాడారు. మరి త్వరలో ఇమీడియట్లీ వారు రిలీజ్ చేయాలని, ఒకవేళ రిలీజ్ చేయకపోతే వారికి పూర్తిగా అండదండలుగా మేమంతా కూడా ఈ రిలీజ్ అయ్యే వరకు కూడా మేము పూర్తి అండదండలుగా ఉంటామని చెప్పి.
విధంగా మహిళలను కూడా చూడకుండా వాళ్ళని ఇక్కడ నిర్బంధించడం, వారందరికీ కూడా చంటి బిడ్డలు ఉన్నారు, ఇళ్ళ కాడ వారి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ ఇంటి దగ్గర చక్క పెట్టుకోవాల్సిన అనేక కార్యక్రమాలు మహిళలకు ఉంటాయి. అవి ఏమీ ఆలోచించకుండా మహిళలకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అంటే మహిళా కానిస్టేబుల్స్ కానీ వారికి ఉండే ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకోకుండా, కానీ భోజనం లేదా వారికి కావలసినటువంటి కనీస, వారికి అందించవలసినటువంటి కనీస ఆహార కూడా వారికి అందే పరిస్థితులు లేకుండా ఈ విధంగా చేయటం అనేది చాలా దారుణం. వారేమీ పెద్ద కోరికలేం కోరలేదు, కనీస వేతనం అడిగారు. వారు న్యాయమైన డిమాండ్లో కనీస వేతనం అడిగారు, లేదా మిగతా ఉద్యోగుల్లాగే వారికి కూడా అన్ని రకాల సదుపాయాలు ఇవ్వమని అడుగుతూ ఉన్నారు. అంటే ఎవరైనా వారికి చనిపోతే వారికి 10 లక్షల ఇన్సూరెన్స్, గ్రూప్ ఇన్సూరెన్స్ కార్యక్రమం లాంటిది, ఎవరైనా చనిపోతే వారికి మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబ సభ్యులకి అవకాశం కల్పించమని, లేదా వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏమైనా అందించమని, లేదా ప్రభుత్వ పథకాలు కూడా అందరికీ అందినట్టుగా 10,000 రూపాయలు జీతానికి 10,000 రూపాయలు ఆన్ రోలింగ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కనీసం ఈనాడు 26,000 రూపాయలు వీరితో ఉండే ఉద్యోగులకి అందరూ కనీస వేతనం అందుతూ ఉంది. దానినే వీరు కోరారు. ఇప్పటికే వ్యవస్థ ఏర్పడింది, ఇప్పటికే రెగ్యులరైజేషన్ చేయలేదు, ప్రభుత్వ ఉద్యోగులుగా వారిని భావించట్లేదు. ఎప్పుడో 2005లో ఏర్పాటు చేసిన ఈ యొక్క ఆశా వర్కర్ల వ్యవస్థ దగ్గర దగ్గర 19 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. వారి జీవితాలు ఆ రకంగానే మరి ఆ జీవితకాలం పూర్తి అయిపోతూ ఉంది. ఇలాంటి సమయంలో వారికి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి. వారి రిటైర్మెంట్ అయిపోయాక వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, సగం పెన్షన్ కానీ, లేదా ఇతరత్ర సౌకర్యాలు కానీ అన్నీ అందించవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.
వారికి న్యాయం చేయాలని, పైగా మీరు న్యాయం చేయబోగా ఇటువంటి దుర్మార్గమైనటువంటి అక్రమ అరెస్టుల్ని ఖండిస్తూ ఉన్నాం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం 2 నెలల్లో అధికారంలోకి రాబోతూ ఉంది. వచ్చిన తర్వాత తప్పకుండా వారిని ఆదుకోవడానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి ద్వారా న్యాయం చేయడానికి మేము తప్పకుండా కృషి చేయడం జరుగుతుంది. ఈనాడు ఈ ప్రభుత్వాన్ని తక్షణం వీరిని ఇలా నిర్బంధించడం తగదు. వీరిని విడుదల చేయాలి. విడుదల చేసే మహిళల మీద ఇటువంటి దౌర్జన్యంగా ప్రభుత్వం వ్యవహరించడం చాలా శోచనీయం. దీన్ని ఖండిస్తూ తక్షణం వారిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వారి న్యాయమైన కోరికలు వెంటనే పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి, నశించాలి.